పాత్రికేయుల మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు సీనియర్ పాత్రికేయుడి హోదాలో రమణ పాత్రికేయులుగా ఉన్న మా ముగ్గురిపై ఇచ్చిన వార్తను పూర్తిగా ఖండిస్తున్నాము. ఆ వార్తలో అన్ని అవాస్తవాలను అతను ప్రస్తావించాడు. పాత్రికేయుల అసోసియేషన్ను ఏపీడబ్ల్యూజేని అడ్డం పెట్టుకొని మేము దందాలను కోట్లు లక్షలను గడించామని ఆయన చెప్పడం అవాస్తవము. ఆ విధంగా మేమేమైనా సంపాదించుటానని మీ దగ్గర ఆధారాలుంటే పత్రికాముఖంగానే బయటపెట్టాలని కోరుతున్నాము. లేని పక్షంలో మేము తీసుకునే లీగల్ చర్యలకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు సమాధానం చెప్పే తీరుతావు. ఇంకో విషయము, ఆయన వార్తలో చెప్పిన ఏకైక నిజం, ఫరూక్ గారు నలభై సంవత్సరాల్లో మచ్చలేని వ్యక్తి. అదేవిధంగా నేను ఫరూక్ గారి గురించి ఎన్నికల సమయంలో, ఎన్నికలకు ముందు కూడా మచ్చలేని వ్యక్తిగానే రెండు మూడు వార్తలు వేశాను. నా దగ్గరకు వస్తే ఆ వార్త చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఫరూక్ గారు నీతిమంతులని ఒక్క వాక్యమే అతని వార్తలో నిజం ఉంది, మిగతాదంతా కూడా అభూత కల్పన. ఫరూక్ గారు మాకిస్తున్న గౌరవాన్ని ఏదో విధంగా దూరం చేయాలని కుట్రలో భాగంగా కొందరి ప్రోద్బలంతోనే ఆ వార్తా కథనాన్ని అందించాడు. ఒక పాత్రికేయుడిగా, ఒక సీనియర్ పాత్రికేయుడిగా, నీకన్నా సీనియర్ పాత్రికేయుడిగా చాలా సమాధానం చెప్పగలుగుతాను. ప్రతి వార్తకు కూడా నా దగ్గర స్పష్టమైన సమాచారం ఉంటుంది. నా వార్త పరంగా ఫరూక్ గారు ఏదో చేయబోతున్నారు, ఫరూక్ గారు నేను ఏదో లబ్ధి చేకూరుస్తాను అనుకుంటాను. ఆ వార్తను ఒక సీనియర్ పాత్రికేయుడిగా పరిపూర్ణంగా చదివి దాన్ని సంపూర్ణంగా మరో వార్త రూపంలో నేను ఇచ్చిన వార్తకు ఖండనగా ఇస్తామని నేను భావిస్తున్నాను. మొదటిగా ఒక పాత్రికేయుడు ఏదైనా ఒక వార్తను విమర్శించేటప్పుడు ఆ వార్త యొక్క పూర్తి సారాంశాన్ని తెలుసుకున్న తర్వాతనే మనం వార్తా కథనం అందించాలి. ఎంతసేపు ఉన్నా నంద్యాలకు వచ్చేందుకు అంత డబ్బులు ఇవ్వడానికి మొగ్గు చూపుతున్నారని చెప్ప రాశారే తప్ప ఫరూక్ గారికి పోస్టింగ్ ఇస్తే ఇస్తారని కానీ ఇక్కడ నంద్యాలలో పోస్టింగ్ ఇవ్వాలని చెప్తాను కానీ ఇక్కడ రాలేదు. ఆ చిన్న విషయాన్ని కూడా సీనియర్ పాత్రికేయుడు అని చెప్పుకుంటున్నారు మర్చిపోయాడు. నాకన్నా పదేళ్ళ తర్వాతనే అతను పాత్రికేయ వృత్తికి వచ్చాడని నేను గర్వంగా చెప్పుకున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయన బ్యాండ్ ఇట్లా అంటాడు, నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గర్వంగా ఇప్పుడున్న పాత్రికేయుల్లో ఒకరిద్దరికి మినహా మిగిలిన వాళ్ళు నేను సీనియర్ అని గర్వం చెప్పుకుంటున్నాము. నువ్వు సీనియర్ పాత్రికేయుడు అయితే కాదు, నాకు తెలిసి ఎక్కడ కూడా ఒక శాటిలైట్ ఛానల్లో కానీ ఒక ప్రింట్ పత్రికలో కానీ పనిచేసిన అనుభవం లేదు. ఎంతసేపు ఉన్న టీవీ నైన్ అనే సంస్థను ఒక బూచిగా చూపిస్తున్నావు, అది కూడా నిఘా విభాగం అంటున్నారు. ఎక్కడైనా అథెంటికేషన్ ఉందా? నీకేదైనా అక్యురేషన్ ఉంటే మాకు తెలియదు కాబట్టి బహిరంగపరచమని కోరుతున్నాను.
జర్నలిస్ట్ యూనియన్ ఏపీయూడబ్ల్యూజే దోపిడీ ముఠాకు షెల్టర్ జోనా?
దశాబ్దాల చరిత్ర గల ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టు యూనియన్ను నంద్యాల జిల్లా కేంద్రంలో ముగ్గురు జర్నలిస్టులు తమ అక్రమ దందాకు షెల్టర్ జోన్గా వాడుకుంటున్నారు. ఈ ముఠా ప్రధాన నాయకుడు శ్యామ్ సుందర్ లాల్ అసలు జర్నలిస్టే కాదు. పన్నెండేళ్ల క్రితం క్రిమినల్ కేసుల్లో ఇరుక్కున్న శ్యామ్ చలంబాబు, మధుబాబు అనే ఇద్దరు జర్నలిస్టుల అండ చూసుకున్నాడు. వీరు ఇతనికి జర్నలిస్టుగా కార్డు ఇప్పించారు. తరువాత ముగ్గురు కలిసి అక్రమ దందాలు మొదలుపెట్టారు. జర్నలిస్టుకు తోడు జాయింట్ వెంచర్ లాగా శ్యామ్ను జర్నలిస్టు నాయకునిగా ప్రమోట్ చేశారు. తరువాత తమ ఎత్తులు జిత్తులు ఉపయోగించి నంద్యాల ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ సంఘమును టోటల్గా తమ ఆధిపత్యంలోకి తెచ్చుకున్నారు. ప్రింట్ మీడియా జిల్లా అధ్యక్షుడు మధుబాబు, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు చలంబాబు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఈ శ్యాంబాబు. ఈ ముగ్గురి ముఠా దోపిడీకి ఎలా స్కెచ్ వేస్తారంటే, సూర్య పత్రికలో ఈ ముఠా సభ్యుడు మధు అనే journalist register office, revenue, municipality, irrigation, police ఇలా అన్ని ప్రభుత్వ వ్యవస్థల్లోని లొసుగులను ఒక్కటొక్కటిగా హెడ్లైన్ వార్తగా ఇస్తాడు. అప్పుడు ఈ ముగ్గురు కలిసి దానిని బూచిగా చూపి అధికారులను బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదిస్తారు. రిజిస్ట్రార్ ఆఫీస్ వార్త అయితే స్థలాలు పొలాల పంచాయతీల్లో జోక్యం చేసుకుని కమిషన్లు కొట్టేస్తారు. ఇప్పుడు ఈ ముఠా నాయకుడు ఉత్తుత్తి జర్నలిస్ట్ అయిన శ్యామ్ రెండు నెలల క్రితం తెలుగుదేశం పార్టీలో చేరాడు. టీడీపీ అధికారంలోకి వస్తూనే మంత్రి ఎన్ఎండి ఫరూక్ అండ సంపాదించాడు. ఇప్పుడు వీరి దందా లక్షల నుండి కోట్లకు చేరింది. ఉదాహరణకు నంద్యాల ఎంఆర్ఓ పోస్టుకు రెండు కోట్ల రూపాయల ధర పలుకుతుందని ఈ మధు అనే జర్నలిస్టు సూర్య పత్రికలో హెడ్లైన్ పెట్టి ఒక వార్త రాస్తాడు. అది నంద్యాల ఎంఆర్ఓ పోస్టుకు రెండు కోట్ల ధర అని అర్థం. ఎంఆర్ఓగా వచ్చే అధికారి ఆ రెండు కోట్ల డబ్బును స్థానిక మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారికి ఇస్తున్నాడా లేక ఆయన పేరు చెప్పి వీళ్ళు కొట్టేస్తున్నారా అనేది వీరిని రోజు ఇరవై నాలుగు గంటలు వెంటేసుకుని తిరుగుతున్న మంత్రి ఫరూక్ గారు సమాధానం చెప్పాలి. ఇప్పుడు నంద్యాల పట్టణంలో ఒక డీల్లో పది కోట్ల రూపాయల విలువ చేసే రెండు ఎకరాల స్థలం కొట్టేయబోతున్నారు. ఈ స్థాయిలో తప్పులు ఎవరు చేసినా గొడవలు, బెదిరింపులు, దాడులు, పోలీసు కేసులు, దానితో పాటు కోర్టు శిక్షలు ఉంటాయి. కానీ వీరు జర్నలిజాన్ని రక్షణ కవచంగా మార్చుకుని ఏపీయూడబ్ల్యూజే సంస్థను షెల్టర్ జోనుగా ఏర్పాటు చేసుకుని సమాజాన్ని తొక్కుతూ పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నారు. నెల క్రితం ఈ ముగ్గురి దోపిడీ గురించి ఇద్దరు జర్నలిస్టులు మంత్రి ఫరూక్ గారికి వివరంగా తెలియజేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అయినా మంత్రి స్పందించలేదు. అలాంటిది ప్రభుత్వ అధికారులు, పోలీసు వ్యవస్థ వీరిని ప్రశ్నించగలరా? వీళ్ళు జిల్లా యూనియన్కు నాయకులు కాబట్టి సాటి జర్నలిస్టులు ప్రశ్నించలేరు. ప్రశ్నించే మనస్తత్వము, ధైర్యము ఉన్న ఇద్దరు సీనియర్ జర్నలిస్టులైన జనార్దన్ రెడ్డి, జీటీవీ స్వామిలను తెలివిగా బురిడి కొట్టించారు. ప్రింట్ మీడియాకు ఒకరిని, ఎలక్ట్రానిక్ మీడియాకు ఒకరిని గౌరవ అధ్యక్షులుగా చేశారు. యూనియన్ మీటింగ్స్ జరిగేటప్పుడు ఒక దండ శాలువాతో గౌరవించి వీరి పట్ల వినయం ప్రదర్శిస్తారు. అంత మాత్రానికే వీరు పొంగిపోవడం, మౌ